జై శ్రీరామ్ అండి. బూత్ బైబిల్ సిరీస్కి స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే పిన్నితో కుమారుడు అన్నమాట. పిన్ని గారితో కుమారుడు, కొడుకు వరుసైనటువంటి వ్యక్తి పడుకోవడం. వీటిపై మనకి కొన్ని సందేహాలు ఉన్నాయి. అలాగే మన స్టూడియోకి పాస్టర్ గారు వచ్చారు. ఆయన మాటల ద్వారాగానే మనం తెలుసుకుందాం. పాస్టర్ గారు, కొడుకు వరుసైనటువంటి వ్యక్తితో ఈవిడెలా ఉంది, అసలు తల్లి వరుసైనటువంటి వ్యక్తితో ఆ కుమారుడు ఎందుకు అలా చేయవలసి వచ్చింది, మీరు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం గణేష్ గారు.
నమస్తే సార్.
అలాగే ఆ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ఆశేష ప్రజానికానికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన గణేష్ గారు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, మరి తల్లి వరస, తల్లితో సమానమైనటువంటి పిన్నిల దగ్గర కొడుకు ఎందుకు పడుకున్నాడు, ఎలా పడుకున్నాడు అని అడిగారు. మరి అలా పడుకునేలాగా బైబిల్ దేవుడే చేశాడండి. అలా పడుకునేలాగా బైబిల్ దేవుడే చేశాడు. బైబిల్లో దావీదనే ఆయన ఉన్నాడు. ఆయన మరి తన దగ్గర సైన్యంగా ఉన్నటువంటి ఒక ఆయన్ని యుద్ధానికి పంపించి అలా ఆమెను రేప్ చేశాడు అన్నాను కదా, దాని గురించి బైబిల్ దేవుడు కోపం వచ్చి ఏం చేస్తాడంటే, నువ్వు ఇలాగా బెత్షెబాని రేప్ చేసావు, రహస్యంగా చేసావు, గదిలోకి తీసుకొచ్చి పాడు చేసేసావు, నువ్వు ఇలా చేసావు కాబట్టి నేనేం చేస్తానంటే నీ భార్యని నీ దగ్గర వాడి చేతే నేను పట్ట పగలే అందరూ చూస్తుండగా మేడ మీద టెంట్లు వేసి వాళ్ళ అంటే అప్పుడు గుడారం అనేవాళ్ళు, ఇప్పుడు టెంట్ అనమాట.
ట్యాంక్లో ఓకే.
గుడారం వేసి 1 by 1 1 by 1 1 by 1 మొత్తం నీ పిల్లలందరినీ పడుకోబెట్టించేస్తాను అంటాడండి బైబిల్ దేవుడు.
బైబిల్ దేవుడు. ఓకే, వింటున్నారు కదా ప్రజలారా, చెప్పండి సార్.
అయితే ఆ సందర్భం ఎక్కడ ఉందనేది నేను మీకు చూపిస్తాను.
Okay sir.
సమూయేలు రెండవ గ్రంథము 12వ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం నుంచి చదువుతున్నాను. నీవు నన్ను లక్ష్యం చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలమునని నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువానికి అప్పగించెదను. పగటి యందు వాడు వారితో శయనించునని నీవు ఈ కార్యములు రహస్యంగా చేసితివి. కానీ ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతును అనెను. మరి చేయించాడండి అని అడుగుతాను.
మరి చేయించడా పాస్టర్ గారు?
చేయించాడు. ఇక్కడ చేయించానని మాట ఇచ్చాడు కదండి.
హాయ్.
బైబిల్ దగ్గర మాట ఇస్తే తప్పడండి.
అబ్బా, అవును.
రేపు చేయించానంటే రేపు చేయించాడు, చంపేస్తానంటే చంపేస్తాడు. ఆయన ఎక్కడా కూడా మొత్తం చంపేమని చంపేస్తానంటే చంపేస్తాడండి, రేపు చేయించానంటే రేపు చేయించాడు.
ఇంకా కరిసేస్తానంటే కరిసేస్తాను ఇంక మనవాడు.
ఈ ఆయన చెప్పాడు మాట తప్పడండి. అది సెక్స్ విషయంలో కానండి, ప్రాణం తీసే విషయంలో కానీ.
అదే మన రెడ్డి గారు పొద్దున అయిపోయిన వాడికి ఇది.
చూడండి,
చెప్పండి.
సమూయేలు రెండవ గ్రంథము 16వ అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథము 16వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతున్నాను నేను. మీరు కూడా ప్రేక్షకులారా, మరి చెప్పాను కదా గడిచిన దినాలలో ఒక బైబిల్ కొనుక్కోండి, 250-300 ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉన్న విషయాలు మీకు తెలియాలని. మరి కొనుక్కోండి. చదువుతున్నాను చూడండి. సమూయేలు రెండవ గ్రంథము 16వ అధ్యాయము 22వ వచనము. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇశ్రాయేలీయులకందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను. చూసారా, మాట తప్పని దేవుడండి యెహోవా అంటే. బైబిల్ దేవుడు అంటే ఎవరనుకున్నాడు? రేపు చేయించాలంటే చేయింతాడు, ఇక్కడ చేయించాడండి. అందరూ చూస్తుండగా మేడ మీద ఏం చేశాడు? One by one one by one ఒకరి తర్వాత ఒకరు పంపించి అబ్షాలోముతోటి మరి అక్కడ రేప్ సీన్ జరిగిందండి.
మరి చుట్టుపక్కల ప్రజలు కానీ ఎవరు ఖండించలేదా? ఇంత దారుణం ఏంటి, మన బైబుల్ దేవుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, సృష్టి పాడైపోద్ది, స్త్రీల పట్ల బైబుల్ దేవునికి ఏంటి ఇంత ఆగ్రహం అని ఎవరు ఖండించలేదా ఆనాటి ప్రజలు, ఆ దేశ ప్రజలు కానీ?
ఖండించడానికండి వాళ్ళు, ఎందుకంటే
ఇంకా బైబుల్ దేవుడే తోపేమో ఇంకా అక్కడ ఏరియాకి, ఆయన చెప్పిందే వేదమేమో.
మరి అందులో ఇతను రాజు కదండి.
ఆహా, మరి ఇంకా ఈయన గారు రాజుగారు కదా, రాజుగారు ఏం చెప్తే అది, అందులో మన బైబుల్ దేవుడు అందులో ఉన్నది. ఓకే.
అందులోనండి ఈ బైబిల్ దేవుడికి ఆనాటి ప్రజలందరూ ఊ అని వణుకుపోవాలండి. శీతాకాలంలో ముసలోడు ఎలాగైతే వణుకుపోతారో అలా వణుకుపోయేవారు అన్నమాట.
ఇంకా మనోడు దొరికిన తర్వాత ఎక్కేసేవాడు, ఇంక ఇదే ఊపు అనుకుంది.
అందుకని ఎక్కేసి మొత్తానికి ఎక్కేసి మొత్తం చేసేయండి. ఇదండి పినతల్లి దగ్గర కొడుకు పడుకోవడం. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం వచ్చిందని నేను భావిస్తాను.
చూసారు కదండి ఎటువంటి ఎంత నీచమైన బైబిల్ ఇది. ఇకనైనా సరే కళ్ళు తెరుచుకుంటారని, మరి మీ పాస్టర్లు ఏది చెప్తున్నారో లేదో మీ పాస్టర్లు కనుక్కొని అడిగి బైబిల్లో ఈ పేజీలో ఈ అధ్యాయంలో ఇది ఉందని చూపించండి. పాస్టర్ గారు చెప్పకపోతే తెలుసుకోండి, తెలుసుకొని నిజం తెలుసుకొని మళ్ళీ వెనక్కి వస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.